గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక 5 సెక్టార్స్ ఉంటాయండి. ఈ 5 సెక్టార్స్లో మనం ఉన్నాము అంటే మనం కానీ మన డబ్బు కానీ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నట్టే. ఆ 5 సెక్టార్లు ఏంటంటే, మొదటిది ఆర్బీఐ, తర్వాత ఐఆర్డిఏ, తర్వాత సెబీ, తర్వాత ఎన్బిఎఫ్సి. అంటే బజాజ్ అండ్ శ్రీరామ్ కూడా ఎన్బిఎఫ్సిలో ఉంటాయి. వాటిని కూడా వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు 100కి 100% సెక్యూర్గా పెట్టారు. ఎందుకంటే వీళ్ళు ముందస్తుగానే లోన్ ఇస్తారు కాబట్టి వీళ్ళ డబ్బే కస్టమర్ల దగ్గర ఉంటుంది. So RBI, IRDA, SEBI, NBFC and multi state cooperative societies అంటే మన ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ. ఈ 5 సెక్టార్లో మనం ఉన్నాము అంటే మన డబ్బు మనము సురక్షితంగా ఉన్నట్టే. దీంట్లో ఇప్పటి వరకు ఎత్తేసిన సంస్థలు చాలా ఉన్నాయండి, పేర్లు చాలా ఉన్నాయి. Agrigold, Sirigold, Welfare, Abhaya Gold, Akshaya Gold, Peerless something holes, ఇట్లాంటి చాలా పిఎస్సిఎల్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ 5 సెక్టార్లలో ఉండవు. ఎందుకంటే they are not government. Plus వాళ్ళకి లోన్స్ ఇచ్చే రైట్స్ ఆర్బీఐ ఇవ్వదు కాబట్టి వాళ్ళు లోన్లు ఇవ్వరు. వాళ్ళు తీసుకోవడమే తప్ప ఇచ్చే వ్యక్తులు కాదు. ఇక్కడ మన ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ ఏం చేస్తుంటే, అక్కడ ఒక ఏరియాలో మీ ఏరియాలో ఒక 50 లక్షలు వచ్చింది అనుకోండి, ఆ 50 లక్షల రూపాయలని అక్కడే ఇవ్వడం జరుగుతుంది. అది లోన్స్ గా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఆర్బీఐ నామ్స్ ఉన్నాయో అదే విధంగా ఆర్బీఐ నామ్స్ ప్రకారము మనం వర్క్ చేస్తుంటాం. దాంతో పాటు మన ఎంఎస్సిఎస్ గైడ్ లైన్స్ ఉంటాయి. ఈ బుక్, ఈ MSCS guide lines.
Hi sir, good evening.
Good evening అండి. Good evening.
Sir, యాక్చువల్గా మా బాబుది 10,000 RD కడదాం అనుకుంటున్నాము.
ఓకే.
సో ఇందాక మీరు మన మీటింగ్లో చెప్పారు కదా, కోటి రూపాయలు సంథింగ్ అని.
అవునండి.
ఒక్కసారి అది మా మిస్సెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇవ్వండి.
ఎందుకంటే రేపు హనుమాన్ జయంతి కదా.
అవునండి.
సో దానికి గుర్తుగా యాడ్ చేద్దామని.
ఖచ్చితంగా.
అను ఒకసారి మాట్లాడు సార్తో.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నామ్మా. గుడ్ ఈవినింగ్ అమ్మా.
గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
ఏంటమ్మా, ఒక 10,000 RD అనుకోండి మంత్లీ.
ఓకే.
ఇది 7 years period అనుకుందాం. 7 years. 7 years period అంటే 84 months. Every month 10,000 pay చేస్తున్నారంటే 84 into 10,000 8,40,000 pay చేస్తారు.
కరెక్ట్.
సో ఇప్పుడు ఒక బాయ్, ఒక బర్న్ బేబీ అనుకుందాం. ఒక బర్న్ బేబీ ఒక 7 years రెగ్యులర్గా మనం 10,000 పే చేస్తూ ఉంటే వాళ్ళకి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చి 13,30,000 వస్తుంది మెచ్యూరిటీ అమౌంట్.
ఓకే.
అంటే 13,30,000 రూపాయలు మెచ్యూరిటీ అమౌంట్ 7 yearsకి వస్తుంది. 7 yearsకి వస్తుంటే ఆ బేబీ వయసు 7 years ఎంత వచ్చింది అమౌంట్? 13,30,000 వచ్చింది. సో ఈ అమౌంట్ మన దగ్గర డబ్లింగ్ SF6 అని ఒక స్కీమ్ ఉంటుంది, సూపర్ ఫాస్ట్ 6 స్కీమ్ అని. ఈ 6 years స్కీమ్లో ఈ 13,30,000 మనం ఇన్వెస్ట్ చేస్తే 6 years 3 monthsకి అంటే 75 monthsకి అది 26,60,000 అవుతుంది.
ఓకే.
అప్పటికి ఎంత బేబీ వయసు ఎంత అంటే 7 + 6.3 అంటే 13.3 ఇయర్స్ ఉంటుంది, 13 సంవత్సరాలు 3 నెలలు. మనం ఈ 13,30,000లో ఏదైతే మెచ్యూరిటీ వచ్చిందో అది డిపాజిట్ చేస్తాం కదా, దాంట్లో అవసరమైతే మనం 70% వరకు లోన్ తీసుకోవచ్చు కావాలంటే.
ఓకే.
అంటే ఒక 9 lakhs వరకు లోన్ వస్తుంది తీసుకోవాలనుకుంటే. ఏం లోకల్ లోన్ తీసుకున్నా మనం లోన్ పే చేస్తుంటాం, ఈ అమౌంట్ అనేది డబుల్ అవుతూనే ఉంటుంది. అంటే ఈ 13,30,000 డబల్ ఎప్పుడు 6 years 3 months కదా, 26,60,000 అవుతుంది. సో ఈ అమౌంట్ని మళ్ళీ డిపాజిట్ చేస్తే ఇదే స్కీమ్లో ఈ 26,60,000 మళ్ళీ డిపాజిట్ చేస్తే 6 years 3 monthsలో మళ్ళీ అది 53 lakhsగా కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ మనకు అవసరమైతే 26 lakhs నుంచి కూడా 70% లోన్ తీసుకోవచ్చు. అంటే మధ్యలో పిల్లల చదువు కానీ అవన్నీ మనకు కావాలి కదా.
అవును. అవును.
సో అప్పుడు బేబీ వయసు ఎంత ఉంటుందంటే 13.3 years plus ఒక 6.3 years అంటే 19 years 6 months అవుతుంది. తర్వాత అగైన్ ఈ 53 lakhs మనం ఇన్వెస్ట్ చేస్తే 6 years 3 monthsకి we will get 1 crore 6 lakhs అన్నమాట. 1,06,00,000 రూపాయలు మనకి కరెక్ట్గా ఈ 19.6 years plus ఇది 6.3 yearsకి డబల్ అవుతుంది కదా, 25.9 years అంటే 25 సంవత్సరాల 9 నెలలకి 1,06,00,000 రూపాయలు వస్తుంది. మనం పే చేసే అమౌంట్ ఎంతమ్మా? జస్ట్ ఎవ్రీ మంత్ 10,000 చెప్పిన 8,40,000 మాత్రమే పే చేస్తాం మనం.
8. కరెక్ట్.
దానికి ఎంత మెచ్యూరిటీ తీసుకుంటున్నాము? కరెక్ట్గా 1,06,00,000 రూపాయలు.
హ్మ్.
చూడండి ఎంత హ్యూజ్ అమౌంట్ వస్తుందో. ఈ 1,06,00,000 మనం పే చేసిన 8,40,000 తీసేస్తే జస్ట్ 2,40,000 అంతేనా మనకు పే చేసేది? అంటే 1,06,00,000లో 8,40,000 కదా మనం పే చేసేది.
అవును. అవును.
సో అది తీసేస్తే 1 crore 6 lakhs అని తీసేస్తే జస్ట్ 2,40,000 మనం పే చేసినట్టు. మనకి ఎంత అమౌంట్ వస్తుంది? 1 crore 6 lakhs వస్తుంది. అట్లా అంటే మనకు అంత హ్యూజ్ బెనిఫిట్ ఉందన్నమాట.
కరెక్ట్.
టోటల్ పేయింగ్ 8,40,000 అనుకున్నా ఎవ్రీ మంత్ 10,000 మనకు maturity 1 crore 6 lakhs, huge benefit అన్నమాట. మధ్యలో పిల్లల అవసరాలకి, I mean చదువులకి మనకి ఇవన్నీ ఉపయోగపడతా ఉంటాయి. ఎంతెంత మెచ్యూరిటీ అమౌంట్ 13,30,000లో 70% లోన్ అంటే 9 lakhs. తర్వాత 26,60,000లో 70% అంటే 18 lakhs. తర్వాత 53 lakhs 36 lakhs. ఇట్లాగా మనము పిల్లల చదువులు కూడా కంప్లీట్ అయిపోతాయి అమ్మా. ఈ జస్ట్ ఈ ఒక్క ప్లాన్ వల్ల పిల్లల చదువులు కంప్లీట్ అయిపోతాయి. మనకి ఏదన్నా మధ్యలో అవసరమన్నా మనం మళ్ళీ తీసుకోవచ్చు, ఇట్లాగా లోన్ తీసుకోవచ్చు, కట్టుకోవచ్చు. మెచ్యూరిటీ అమౌంట్ మాత్రం ఆగదన్నమాట. ఒకవేళ మధ్యలో డ్రాప్ కావాలనుకున్నా కానీ మనం డ్రాప్ కావచ్చు, ఎందుకంటే అమౌంట్ తీసేసుకోవచ్చు మనం. అట్లా మంచి బెనిఫిట్ అమ్మా ఇది మనకి పిల్లలకి చాలా. ఇప్పుడు బాబుకి 5 years అన్నారు కదా,
అవును. అవును. 5 ఇయర్స్.
5 years అంటే మనకి ఒక 2 times వేసుకున్నా ఒక 53 lakhs వస్తుంది. అంటే ఒక ఇంకొంచెం ఉంచుకోవచ్చు అండి. 30 కరెక్ట్ 30 yearsకి. ఇప్పుడు బాబుకి 5 years కాబట్టి కరెక్ట్గా 30 ఇయర్స్కి 1 crore 6 lakhs వస్తుంది. ఈ 1 crore 6 lakhs మనం ఎక్కడైనా డిపాజిట్ చేసిన ఏదైనా మంచి మన దాంట్లో కానీ ఇంకెక్కడన్నా మన దాంట్లోనే చేసుకున్నాం అనుకుందాం. 1 crore 6 lakhs మన దగ్గర డిపాజిట్ ఎవ్రీ మంత్ వాళ్ళకి దాదాపు 1 లక్ష రూపాయల పైన వాళ్ళకు నెల నెల ఒక శాలరీ లాగా వస్తూ ఉంటుంది. 1 lakh వస్తుంది మంత్లీ, 1,06,000 వస్తుంది.
ఓకే.
చాలా పెద్ద బెనిఫిట్ అమ్మా ఇది.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా మేము ఎప్పటినుంచో చూస్తున్నాము. ఇట్లా ఏదైనా మంచి స్కీమ్ ఏదైనా వస్తే కుదురుతదేమో అన్నట్టు. వేరే వేరేవి ట్రై చేసాం గానీ, బట్ ఇది కొంచెం అంటే రీజనబుల్‌గా మంచిగా అనిపిచ్చింది మాకు.
అవునమ్మా అవునమ్మా.
హ్మ్. చాలా బాగున్నది.
ఇంకోటి ఏంటమ్మా, అదే ఇంకోటి ఏంటమ్మా, ఇప్పుడు ఈ ఎవ్రీ మంత్ 10,000 10,000 మనము డిపాజిట్ చేస్తుంటాం కదా, ఆర్డీ కడుతుంటాం కదా. ఈ 7 ఇయర్స్లో మనం అవసరమైతే లోన్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
మన మెచ్యూరిటీ అమౌంట్ అలాగే వస్తుంటుంది, మనం లోన్ తీసుకుంటాం, పే చేసుకుంటుంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఈ 25 ఇయర్స్లో మనం చాలాసార్లు లోన్ తీసుకోవచ్చు. అంటే మనకు అవసరం పడుతుంది కదా పిల్లలు చదువు కానీ మిగతా కార్యక్రమం.
అవును. అవును.
సో మనం ఈ అవసరాలు తీర్చుకుంటూ మనం ఈ 1 crore rupee పిల్లలకి ఇవ్వచ్చు మనం. పెద్ద బెనిఫిట్ అన్నమాట అది.
కరెక్ట్. ఓకే. యాక్చువల్‌గా వేరేవి మేము చూసాం సార్ ఆల్రెడీ. అంటే వాటిల్లో ఇట్లా లోన్ తీసుకునే ఫెసిలిటీ ఇట్లా ఏం లేదు.
అవును అవును అవును
కట్టించుకోవడము, కట్టించుకోవడము ఒక పీరియడ్ ఇస్తారు. ఆ పీరియడ్‌కే మాత్రమే లాకింగ్ పీరియడ్ తర్వాతనే ఉంటుంది. బేసిక్‌గా.
అవునమ్మా అవును. ఎక్కడ కూడా ఈ టైప్ ఆఫ్ లోన్ లేదమ్మా, ఎక్కడ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో 70% లోన్ ఇచ్చే ఏకైక సంస్థ ఇండియాలో మందే. అండ్ ఆర్డి అకౌంట్ మీద డబల్ లోన్ ఇచ్చేటువంటి సంస్థ కూడా ఇండియాలో మంది మాత్రమే. అట్లా చాలా మంచి స్కీమ్ అమ్మ ఇదైతే, పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండే స్కీమ్.
హ్మ్. ఓకే. ఓకే సార్. నేనొకసారి నరసింహకి చెప్తాను.
ఓకేనమ్మా,
మాక్సిమం రేపు అలాగా స్టార్ట్ చేస్తాం. రేపు మంచి రోజు కదా! సో, రేపు తీసుకుందాం అన్నట్టు అనుకుంటున్నాను.
ఓకే ఓకే అమ్మ, తీసుకోండి అమ్మ.
సరేనా? హ్మ్. Okay sir.
Okay అమ్మ, thank you.
Sir.
Yeah
Sir యాక్చువల్గా మన ఇండియన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ గురించి లాస్ట్ 1 మంత్ నుంచి కూడా మనం చాలా బాగా రీసెర్చ్ చేస్తూ వచ్చి చాలా మందికి అవకాశాలు ఇచ్చాము.
అవునండి.
సో యాక్చువల్గా ఈ మన సంస్థ ఎండి గారు గురించి నేను ఈ రోజు రీసెర్చ్ చేశాను. ఎన్ని ఎన్ని కంపెనీస్ ఉన్నాయి సార్ ఆయన అండర్లో?
అసలు ఇంకోటి సిఇఓ గారు అండర్లో, సిఇఓ గారు ఎన్నిటికి చూడండి ఒకసారి, మన సిఇఓ యతిన్ సంజయ్ గుప్తా గారు వేల కోట్ల టర్న్ ఓవర్ అండి, వేల కోట్ల టర్న్ ఓవర్ వాళ్ళది.
అవును అవును అవును
ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, వర్డ్ విజర్డ్ అని ఒక పెద్ద గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అండి దానికి అండర్లో.
అవును అవును.
ఇవన్నీ చెప్పాలంటే వేలు కాదు, లక్షల కోట్ల టర్న్ ఓవర్లు ఉన్నాయి అన్ని కూడా.
నేను ఇది గూగుల్లో చూశాను. ఇది Mangalam industries financial limited ఒకటి, గరుడా మార్ట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, అదేవిధంగా గరుడయాన్ లాజిస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, ఆర్కిడ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ ఒకటి, ఆశ్రమ విద్యార్థి అక్షయ సేవా సదన్ ఒకటి, I secure credit and capital service limited ఒకటి, జాయ్ ఈ బైక్స్ కంపెనీ ఒకటి, వ్యోమ్ ఇన్నోవేషన్ ఒకటి.
అవును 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 ఎస్ అవును ఎస్ ఎస్ అవును అవును.
సో ఇంకా చాలా ఉన్నాయి సార్.
ఇంకోటి ఏంటంటే Yes.
యాక్చువల్గా we are very lucky.
ఎందుకంటే చాలా మందికి ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఖాళీగా ఉన్నారో, ఎవరైతే సెకండ్ ఇన్కమ్ కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు ఇవ్వాలని ఒక ఇంట్రెస్ట్తో ఉన్నాను సార్, మీ యొక్క సపోర్ట్తో.
ఇంకో డెఫినెట్గా డెఫినెట్గా అండి.
Yeah సార్.
ఇంకోటి ఏంటంటే సార్కి బెస్ట్ CEO award వచ్చిందండి.
ఓకే
నాకు ఇయర్ కరెక్ట్గా 22, 23, 23, 24 నాకు తెలీదు.
ఓకే.
బెస్ట్ CEO award వచ్చింది. ఇప్పుడు ఇండియాలో ఎన్ని సంస్థలు ఉంటాయండి, ఎంతమంది సీఈఓలు ఉంటారు?
అవును సార్, అవును అవును.
మరి దాంట్లో బెస్ట్ సీఈఓగా అవార్డు వచ్చిందంటే ఎంత గుడ్ అడ్మినిస్ట్రేటర్ చూడండి.
రేవూరి వెంకటరమణ గారు.
రేవూరి వెంకటరమణ గారు.
దీని గురించి యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వికీపీడియాలో కానీ, గూగుల్లో కానీ, చాట్ జీపీటీలో కానీ, సో ప్రతి దాంట్లో సార్ గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవునండి, మేము అతన్ని ఎండి గారిని కూడా అన్నాం. అందరం మొత్తం టోటల్ ICL సంస్థ అంతా ఏపీ తెలంగాణ అందరూ కూడా పెద్ద ఆయన, ఆయన హెల్పింగ్ నేచర్ కూడా అంతే ఉంటుంది.
నిజంగానే పెద్ద ఆయనే, నిజంగానే పెద్ద ఆయన. ఎందుకంటే మీరు పెద్ద ఆయన పెద్ద ఆయన అని అంటుంటే ఎందుకు పెద్ద ఆయన అంటున్నారో అర్థం కాల.
అవును, వయసు పెద్దలు అనుకున్నారు.
సో ఇన్ని ఇండస్ట్రీస్ ఉండి కూడా విషయం ఏంటంటే, మనం నెల్లూరు మీటింగ్లో ఆయనతో మాట్లాడినప్పుడు కూడా అంటే ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నారంటే సార్, కొన్ని వేల కోట్లకి అధిపతి అయ్యుండి కూడా నేను అడిగిన ప్రశ్నకి ఓపిక్గా పావు గంట చెప్పారు సమాధానం ఆయన.
అవును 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 అవును,
Really hats off sir.
నిజంగా అండి, రియల్ మనలాంటి వాళ్ళకి ఎంతో మందికి లైఫ్ ఇచ్చిన అతనండి.
Yeah
నేను ఈ సంస్థలో ఇలా నిలబడగలిగి పని చేసుకోగలుగుతున్నానంటే కారణం రేవూరి వెంకటరమణ సార్, పెద్ద ఆయన.
అవును sir. Yeah yeah yeah
అంత మంచి వ్యక్తి, కష్టం తెలిసిన వ్యక్తి, 10 మందిని డెవలప్ చేయాలనుకునే వ్యక్తి అతను.
sir. Telugu అలాంటి వ్యక్తి తెలుగు అతను అవ్వడం నిజంగా అది మాకు ఒక అదృష్టం.
అవును, చాలా గర్వకారణం మనకి. అవును,
Okay sir, okay sir.
ఓకేనండి, గుడ్ నైట్ అండి. దాదాపు 12 అవుతుంది టైం.
రేపు యా యా మనకి ఇదే టైం కదా.
నైట్ 12. అది
రేపు మార్నింగు 10,000 RD. ఎందుకంటే మాకు కూడా గుర్తుండిపోవాలి, హనుమాన్ జయంతి రోజు వీడి 5th ఇయర్లో హనుమాన్ జయంతి రోజు మేము 10,000 RD start చేసాము.
అవును అవును.
సో వీడి ఏజ్ 30 years వచ్చేటప్పటికి కోటి రూపాయలు, అంటే మేము 10,000 10,000 చొప్పున ఇన్వెస్ట్ చేస్తే 8 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే కోటి రూపాయలు వీడి ఏజ్ 30 years వచ్చేటప్పటికి అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్.
ఆ 30
1,06,00,000, ఒక 1 crore 6 lakhs.
ఈ కోటి 6 లక్షలను కూడా మళ్ళీ మన సంస్థలో మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తే ఎవ్రీ మంత్ కూడా 1,00,000 రూపాయలు వీడికి శాలరీ లాగా వచ్చేస్తుంది.
ఎస్, 1,06,000 రూపాయలు.
1,06,000 రూపాయలు శాలరీ వస్తుంది వీడికి.
అవును అవును.
వాడు అడుగుతున్నాడు, నాన్న నాకెందుకు నాన్న 10,000 RD కడుతున్నారని ఇప్పుడు అడిగాడు. అది యాక్చువల్గా
<laughs> వాడు అడుగుతాడు.
మాట్లాడుతుంటే మా మిస్సెస్ అందుకే బయటకు వచ్చి వాడు డిస్టర్బ్ చేస్తున్నాడని మాట్లాడారు మీతో.
అవునండి అవునండి.
Thank you sir. మంచి స్కీము రేపే స్టార్ట్ చేస్తాము.
ఓకేనండి, thank you. ఓకేనండి, మంచిది. All the best, all the best.
Good night sir. Yeah, thank you. Good night.